Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 45వ వచనం చదువుకుందాం.
అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువారు ఆ గెత్సెమనేటువంటి తోటలో ప్రార్థన చేసిన సందర్భం ఇది. ప్రార్థించక ముందే వచ్చే శిష్యులకి 1కి 2కి 3 సార్లు చెప్తాడు, శోధనలో ప్రవేశించకుండా ఉండేటట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నారు. ఓకే, ఆయన వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. వచ్చి చూస్తే నిద్రపోతున్నారు. మరలా సెకండ్ టైం హెచ్చరిస్తారు, మరలా థర్డ్ టైం వస్తారు. 3 సార్లు చెప్పినా కూడా వాళ్ళు బాగా అలసిపోయి ఉన్నారు. ఇక నిద్రపోయి అలసట తీర్చుకోండి అని ప్రభు చెప్తాడు. ఇక్కడ గ్రహించండి, వాస్తవంగా అలసిపోయింది ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. వారు కాదు అలసిపోయింది. కానీ అలసినైనా విశ్రాంతి తీసుకోవట్లేదు, ప్రార్థనలో ఉన్నారు. కానీ వీళ్ళు మాత్రము నిద్రపోతున్నారు. ఎందుకు యేసు ప్రభుకి విశ్రాంతి లేదు అని చెప్తున్నాము? ఎస్, మానవ జాతికి విశ్రాంతినివ్వటం కోసమే ఆయన సిలువను భరించటానికి భూమి మీదకి వచ్చాడు. ఎందుకు మానవ జాతికి విశ్రాంతి లేదు? విచ్చలవిడి జీవితం, పాపభూయిష్టమైనటువంటి జీవితం. మీరు పోయి అలసట తీర్చుకోండి అంటున్నాడు. మనుషులు వాళ్ళ ఇష్టమైన వ్యాపకాలతో, ఐహిక వాంఛలతో, పాప బంధకాలతో, కట్టుబాట్లతో నిలబడిపోయి ఉన్నారు. వారికి పాప విమోచన కలిగించటం కోసం, వారికి విశ్రాంతిని ప్రసాదించటం కోసమే ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. అంటే మానవ జాతికి సంపూర్ణ విశ్రాంతిని దయచేయటానికి ఆయన వచ్చాడు. శిష్యులు అంటున్నాడు, మీరు పోయి విశ్రాంతి పొందండి, మీ అలసట తీర్చుకోండి అని చెప్తున్నాడు. ఈ మాట శిష్యులకే చెప్పారా అంటే లేదు, మానవజాతి అందరికీ కూడా వర్తిస్తుంది. ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మనము మన మీద మనం ఆధారపడితే నెమ్మది, సమాధానం, శాంతి పొందలేమండి. విశ్రాంతినివ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవునిపై ఆధారపడితే నెమ్మదితో జీవిస్తాము. మన శక్తి మితం, బట్ దేవుడు అపరిమితమైనటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు. మన శక్తి మీద, మన ఇష్టం మీద ఆధారపడటం కాదండి. వాక్యాన్ని బట్టి నేను చెప్తున్నాను, దేవుని శక్తిపై మనం ఎప్పుడైతే ఆధారపడతామో మన జీవితంలో శాంతి, సంతోషము, సమాధానం కూడా లభిస్తాయి.
విశ్రాంతి ఎవరివ్వాలి? విభుడివ్వాలి. మనం తీసుకునేది విశ్రాంతి కాదు పిల్లరా. కాసేపు కండరాల బలహీనమైన శరీరం దేహం అలసిపోయినా పడుకుని లేచి విశ్రాంతి కాదు. ఆయన మానవ జాతికి సంపూర్ణమైనటువంటి విశ్రాంతిని ప్రసాదించటానికి, పాప బంధకాల నుంచి విడిపించటానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఎప్పుడైతే మనము యేసుక్రీస్తు ప్రభువారిని రక్షకునిగా అంగీకరిస్తామో అప్పుడు దేవుడు మనతో ఉంటాడు. దేవుడు మనలో ఉంటాడు, మన ద్వారా పనిచేస్తూ ఉంటాడు. నెమ్మదిని పొందుకుంటాం. ఆయన శాంతి, ఆయన సమాధానం మనలో ఉంటాయి. గ్రహించండి, దేవుని వాక్యం సెలవిస్తుంది, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. లోకంలో ఎటువంటి తప్పులు చెడులు జరుగుతున్న వాటిని జయిస్తాం. ఎప్పుడు? దేవుడు మనలో ఉన్నప్పుడు. ఆ విశ్రాంతినిచ్చి ఆయన మనలో ఉన్నప్పుడు ఆ విభుడే మనకి విశ్రాంతినిస్తాడు. మనము మన జీవితంలో మార్చుకోగలగాలి. అప్పుడే దేవునికి మహిమ, మనకు ఆశీర్వాదం. నేను అలసిపోయాను అంటే దేవుడు అంటున్నాడు, నేను నీకోసం వేచి ఉన్నాను, నీకు విశ్రాంతినివ్వడానికి సిద్ధపడుతున్నాను. ఎప్పుడైతే మనం సేద తీరాలనుకున్నప్పుడు యేసుక్రీస్తు చెంతను చేరితే నిజమైన విశ్రాంతిని అనుభవిస్తాం. ఆ విభుడిచ్చే విశ్రాంతి పొందుకుని విజయాల బాట నడుచుదుముగాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. దయగలిగిన తండ్రి, నీ వందనములు. ప్రియబిడ్డల్ని జ్ఞాపకం చేసుకునండి. నిజంగా విశ్రాంతి లేక విసుగెత్తిపోయి జీవితాల మీద వేసారిని వారు చాలామంది ఉన్నారు. నీవు పరిపూర్ణ విశ్రాంతి ప్రసాదించు దేవుడవు, శాంతి సమాధానములు అనుగ్రహించు దేవుడవు నాయనా. స్తోత్రములు. ఎందరైతే మహాప్రభో నాకు విశ్రాంతి కావాలని నిన్ను వేడుకుంటున్నారు, వారి జీవితాల్లో ప్రశాంతత దయచేయమని, సమాధానకరమైన జీవితం వెళ్ళబుచ్చే కృప దయచేయమని ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. Amen. Glory to God. May God bless you.